తొండంగి మండలం అన్నయ్యపేటలో సారా తయారీ స్థావరాలపై ఎక్సైజ్ పోలీసులు దాడి జరిపారు. నాలుగు వేల ఆరు వందల లీటర్ల బెల్లపు ఊట స్వాధీనం చేసుకుని ధ్వంసం చేసి ఒకరిని అరెస్ట్ చేశారు. కాకినాడ జిల్లా తొండంగి మండలంలో అక్రమంగా సారా తయారు చేస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. అన్నయ్యపేట గ్రామానికి చెందిన కోరా శ్రీనివాసరావును అదుపులోకి తీసుకున్నారు. నాలుగు వేల ఆరు వందల లీటర్ల బెల్లపు ఊటను స్వాధీనం చేసుకుని ధ్వంసం చేశారు. కాకినాడ జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ శ్రీమతి కృష్ణకుమార్ ఆదేశాల మేరకు మూడు చోట్ల ఈ దాడులు జరిపి కేసు నమోదు చేసినట్లు వివరించారు.
నాలుగు వేల లీటర్ల వాసన ధ్వంసం చేసి నలుగురి మీద కేసులు రాయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తొండంగి మండలం అన్నయ్యపేట అనేటువంటి విలేజ్, అది మనకి కోనా ఫారెస్ట్ పరిధిలోకి వస్తుంది. సీ షోర్లో దాదాపు ఇరవై మూడు డ్రమ్ముల్ని అక్కడ ఊటతో పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ధ్వంసం చేసి ఆ డ్రమ్ములకి అక్కడ పెట్టినారని చెప్పి ఇన్ఫర్మేషను మనకి కోరా శ్రీనివాసరావు అనే వ్యక్తి పెట్టాడని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది. దాన్ని బేస్ చేసుకుని అతని మీద కేసులు రాయడం జరిగింది. సో ఈ సామాజిక రుగ్మతగా మారినటువంటి ఈ సారాయిని రూపుమాపడానికి రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో పాటు ప్రజలు కానీ మీడియా సోదరులు కానీ ముందుకొచ్చి ఎక్కడైనా ఈ వల్నరబుల్ ఏరియాస్లో ఎక్కడైతే కాస్తుంటారో సంబంధించిన సమాచారాన్ని మాకు అందించినట్లయితే మా యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి కానీ లేదా Tuni circle station house officer నెంబర్కి కానీ మీరు కానీ సమాచారాన్ని ఇచ్చినట్లయితే మేము వెంటనే చర్యలు తీసుకుని సంబంధిత నేరాలు జరగకుండా సారాయికి సంబంధించినటువంటి పదార్థాలను ధ్వంసం చేసి వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం కూడా జరుగుతుంది. మేము గొలుసు లక్ష్మి అనేటువంటి ఒక పర్సన్ మీద కూడా పీడీ యాక్ట్ నమోదు చేయడం జరిగింది. ఈ ఏరియాలో బెల్లము మనకి ఎక్కువగా అనకాపల్లి పరిసర ప్రాంతాల నుంచి వస్తుందని కూడా సమాచారం ఉంది. వాటి మీద కూడా నిఘా పెట్టడం జరుగుతుంది. త్వరలోనే మరిన్ని కేసులు నమోదు చేస్తాము. సారా సారా తయారీదారులు వెనక్కి తగ్గకపోతే కఠిన చర్యలకు కూడా వెనకాడము. మరిన్ని పీడీ యాక్ట్లు కూడా నమోదు చేస్తాము. Thank you.